మహా గొప్ప పచ్చడి, ఆరోగ్యం, బలం, జ్ఞాపకశక్తి అందించే పచ్చి కొబ్బరి సర్వరోగ నివారణి. నాకైతే పచ్చి కొబ్బరి చూడగానే బెల్లంతో కలిపి తినాలనిపిస్తుంది. మా చిన్నప్పుడు ఎక్కువగా తిన్న చిరుతిండి కూడా ఇదే. కొబ్బరిని కూరల్లో వండి తినడం కంటే పచ్చిగా తింటేనే ఎక్కువ హెల్దీ అంట. సరేలే, kobbari pachadi తిని చాలా రోజులైందని కొబ్బరికాయ తెచ్చి టైం లేక 5 నిమిషాల్లో వండిన ఈ kobbari pachadi ఎంత బాగుంది అంటే రైస్, దోశ, ఇడ్లీలోకి డెడ్లీ కాంబినేషన్. ముఖ్యంగా వేడివేడి రైస్లోకి ఉల్లిపాయతో రుచి చూసారంటేనా. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా పచ్చడి కోసం కావలసినంత పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలి. సగం చిప్ప బెల్లంతో అయితే అయిపోయింది. ఇప్పుడు మిగిలిన ఈ 1.5 చిప్ప కొబ్బరితో ఇవాళ పచ్చడి చూసేద్దాం. తీసుకున్న కొబ్బరిని ఈ విధంగా కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చి కొబ్బరి ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇందులో చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారాన్ని బట్టి ఇక్కడ ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ ఆవాలు అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టముంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎండుమిర్చి కంటే ముందుగా వేసి కూడా ఆవాలను చిట్పట్లాడించుకోవచ్చు. ఆవాలు వేసిన తర్వాత ఈ ఆవాల్ని చిట్పట్లాడే వరకు ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు వేసి 1 నిమిషం వేయించాలి. ఇక్కడ వేసిన ఆవాలను మాత్రం ఖచ్చితంగా చిట్పట్లాడించాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండు మరీ ఎక్కువైతే వేసుకోకూడదు. కొబ్బరి ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి లైట్గా పులుపు ఉండేలా మాత్రమే వేసుకోవాలి. చింతపండు వేశాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. లైట్గా రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. కొబ్బరి అనేది లైట్గా వేగింది అనుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ఈ జీలకర్ర వేగేదాకా లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేయించగా జీలకర్ర వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసి ఈ పసుపు పచ్చిదనం పోయేంత వరకు 1 నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వేసిన వీటన్నిటిని ఎక్కడా కూడా మాడకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఫైనల్గా ఇవన్నీ బాగా ఈ విధంగా వేగాయి అనుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. చూడండి, వీటిని మరీ ఎక్కువ వేయించకుండా చూడ్డానికి ఈ విధంగా ఉండేలా వేయించుకుంటే సరిపోతుంది. చల్లారిన వీటిని రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇందులో వేసిన ఎండుమిర్చి గింజలు, ఆవాలు, జీలకర్ర ఏవి కూడా మిగిల్చకుండా మొత్తం వేసేసుకోవాలి. ఇందులో వేసిన ఎండుమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే పక్కకు తీసేసి గ్రైండ్ చేశాక మళ్ళీ కావాలన్నా వేసుకోవచ్చు. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
ఆ తర్వాత వీటన్నిటిని ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత నీళ్లు పోయకుండా ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ వీటిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పచ్చడి అనేది మరీ గట్టిగాను లేకుండా అలాగని మరీ పలుచగాను లేకుండా మీడియంగా ఉండేలా నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇందులో వేసిన కొంచెం ఆవాలు కానీ జీలకర్ర కానీ అవన్నీ కూడా మెత్తగా మెదిగేలాగా మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి అనేది ఎంత మెదుపుకున్నా కూడా మరీ మెత్తగా అయితే గ్రైండ్ అవ్వదు. సాధ్యమైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. కారం తక్కువ ఉన్న కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని మళ్ళీ వేయించి ఇక్కడ గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఈ పచ్చడికి మరింత రుచిని తీసుకొచ్చే పోపు అయితే పెట్టేసుకుందాం. ఇందాక వేయించుకున్న అదే కడాయిలో ఒక 2-3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర. ఈ ఆవాలు జీలకర్ర బాగా చిట్పట్లాడి వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళు కారం తక్కువ అనిపిస్తే కారానికి తగ్గట్టు ఎండుమిర్చి ఇక్కడ తుంచి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఒక్క నిమిషం వేయించి స్టవ్ ఆఫ్ చేసి పచ్చడిలో వేసుకోవాలి. ఫైనల్గా ఈ పచ్చడిలో తీసుకున్న కొబ్బరికి సరిపడా ఉప్పు కారం సరిపడా ఉండాలి. కొంచెం అంటే కొంచెం లైట్గా పులుపు ఉండేలా చింతపండు వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.